హాయ్ అండి. ఈ కనిపించే ప్లాంట్ పేరు ఎనీడియా ప్లాంట్ అండి. ఇది చాలా అందంగా ఉంటుంది. ఫ్లవర్స్ చాలా ఎక్కువ పూస్తున్నాయి చూడండి. ఇవి మొదలైతే అలా ఉంటుంది, మొగ్గలు అలా ఉంటాయి. ఈ ప్లాంట్ చాలా కాస్ట్ ఎక్కువ. ఇది చాలామంది కుండీలోనే పెంచుకుంటారు. ఇది మేము ఫస్ట్ టైం కుండీలో వేసాం, కానీ ఎక్కువ పువ్వులు రాలేదు. తర్వాత తీసి మేము నేలలో వేసాము. నేలలో వేసినప్పుడు దీనికి పాట్లాగా వస్తుంది. అది మేము కట్ చేసేసాము. కుండీలో అయితే అందంగా ఉంటుంది. ఆ పాట్లాగా ఉండడం వల్ల పువ్వులు ఎక్కువ పూసే కాదు, కొమ్మలు ఎక్కువ వచ్చేవి కాదు. మేము అదంతా కట్ చేసి వేసాము. వేసిన తర్వాత ఎక్కువ పువ్వులు పూసి ఇన్ని కొమ్మలు వచ్చినాయి. ఎప్పుడు కూడా పాట్లాడి ఉండకూడదు. దానివల్ల బలమంతా లాగేసుకుని కొమ్మలు ఏమో తక్కువ వచ్చి పువ్వులు ఎక్కువ ఎక్కువ పూయకుండా చాలా తక్కువగా పూసాయి. కొమ్మ కొమ్మకి పువ్వులు, మొగ్గలు, చిన్న చిన్న మొగ్గలు చూడండి. దీంట్లో కలర్స్ ఎక్కువ ఉన్నాయి. రెడ్ ఉంటుంది, వైట్ ఉంది, చాలా కలర్స్ వచ్చినాయి. ఇందులో ముద్ద కూడా ఉంటుంది. ఇది రేకండి. ఇది ముద్ద అయితే మందార పువ్వులా ఉంటుంది, రోజా ఫ్లవర్ లాగా అందంగా ఉంటుంది. ఇది కొని మేము ఐదు సంవత్సరాలు అయింది. మనం దీన్ని కొమ్మ ద్వారాగా కూడా పెంచుకోవచ్చు. చాలా సులువుగా బ్రతుకుతుంది. మెయింటెనెన్స్ చాలా తక్కువ. ఇది చాలా పచ్చగా ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఒక్కొక్క కొమ్మకి రెండు మూడు పువ్వులు పూస్తూ ఉంటాయి. ఇంటికి అందాన్ని తెచ్చే మొక్క ఇది. ఆకులు గట్రా ఎక్కువ రాలవు. అది కొమ్మ అంటే అలా వేసుకోవాలండి. చిన్న కొమ్మ నేను చూపించాను కదా, అలాంటి కొమ్మ వేసుకోవాలి. సైడ్గా ఉన్నది తీసుకుని వేసుకోవాలి, అప్పుడు బ్రతుకుతాయి. ఎప్పుడు కూడా సాయిల్ మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి మనం. కుండీలో వేసుకుంటే కనుక మనం పెద్ద కుండీలో వేసుకోవాలి, చిన్న కుండీలో వేసుకోకూడదు. నేల మీద అయితే మొక్కలు ఎప్పుడు కూడా బలంగా వచ్చి పచ్చగా వచ్చి బాగా పూస్తాయి. కుండీలో వేస్తే సాయిల్ సరిపోదు, బలం తక్కువగా ఉంటుంది కనుక ఎక్కువ పువ్వులు పుయ్యవు. ఆ పాట్లాగా ఉన్నది మాత్రం ఎప్పుడు కట్ చేసుకోవాలి.
కుండీలో వేసుకున్న వాళ్ళు సంవత్సరానికి ఒకసారి మనం మట్టి మారుస్తూ ఉండాలి. అప్పుడే బాగా పువ్వులు పూస్తూ ఉంటాయి. పశువులు వేరు వేస్తే ఏ మొక్కలైనా బలంగా ఉంటాయి. దీనికి చీడపీడ అట్లాంటివి ఏం పట్టవు, పురుగులు గట్ట పట్టవు దీనికి. ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది మొక్క. నిత్యము పూలు పూస్తుంది ఇది. ఇది సీజన్ అన్ సీజన్ అంటూ ఉండదు. సంవత్సరం అంతా పువ్వులు పూసే మొక్క ఇది. మనం నేల మీద వేసుకున్నప్పుడు అప్పుడప్పుడు మనం చుట్టూ వేర్ల చుట్టూ గుల్ల చేస్తూ ఉండాలి సాయిల్ని. అప్పుడు వాటర్ వేసేటప్పుడు వాటర్ బాగా ఇంకి పువ్వులు బాగా పూస్తాయి. లేకపోతే గట్టిగా అయిపోద్ది చుట్టూ మొక్క చుట్టూను. అందుకే మనం అప్పుడప్పుడు తవ్వుతూ ఉండాలి. చుట్టూ తవ్వుతూ ఉండి నీళ్ళు పోస్తే బాగా మొక్క ఎదుగుదల ఎక్కువ బాగుంటుంది. పొడవుగా వచ్చిన కొమ్మలు మనం కట్ చేయాలి. కట్ చేసినప్పుడు మళ్ళీ పక్కన రెండు మూడు కొమ్మలు వచ్చి ఇలాగా గుబురుగా ఉండి పువ్వులు ఎక్కువ వస్తాయి. ఎప్పుడు కూడా మొక్కని పొడవుగా ఎదగనివ్వకూడదు. మేము అలాగే కట్ చేసాము. అందుకే అన్ని కొమ్మల కింద వచ్చింది. మేము స్టార్టింగ్లోనే కట్ చేసేసాము. అందుకే ఐదారు కొమ్మల్లాగా వచ్చి అన్ని పువ్వులు ఎక్కువ వచ్చినాయి. కొమ్మల ద్వారా ఈజీగా పెంచుకోవచ్చు దీన్ని. దీనికి సీడ్స్ అంటూ ఉండవు. కాయల్లా వస్తాయి కానీ మేము ఎప్పుడు వేయలేదు. కొమ్మ ద్వారా కానీ ఇంకో మొక్క వేసాం మేము. చాలామందికి మేము కొమ్మలు ఇచ్చాము, బ్రతికినాయి. మా వీడియో కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలా పక్కగా అలా చిన్న కొమ్మ నాటుకుంటే బ్రతుకుతుంది. ఆకులు కూడా నీట్గా పొడవుగా ఎంత అందంగా ఉందో చూడండి. మొక్క కూడా అందంగా ఉంటుంది. ఫ్లవర్స్ బాగుంటాయి. రెండు మూడు రోజులు ఉంటే ఫ్లవర్స్ వెంటనే రాలిపోయి, పూసిన వెంటనే కొన్ని పువ్వులు అయితే వాడిపోయి నెక్స్ట్ డేకి రాలిపోతూ ఉంటాయి. ఈ పువ్వులు అయితే అలా కాదు, రెండు మూడు రోజులు చెట్టుకి అందంగా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.